మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి జామా మజీద్ పరిధిలో ఆల్మండ్ అరేబియన్ మండి బిర్యానీ పాయింట్ ఆధ్వర్యంలో మొహర్రం సందర్భంగా బస్టాండ్ సమీపంలోని ప్రయాణికులకు షర్బత్ కంపెనీ చేసిన జమీరుద్దీన్ సయ్యద్ అష్రఫ్ అలీ జహంగీర్ రాజా షేక్ సలీం అను భాయ్ ఖలీల్ భాయ్ ఎండి రషీద్ భాయ్ జహీద్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మొహర్రం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల. ప్రాచీన కాలంలో ఆషూరా దినం అనగా ముహర్రం యొక్క పదవ తేదీని అనేక సాంప్రదాయక గుర్తుల కనుగుణంగా పర్వముగాను పండుగగాను జరుపుకునేవారు. పద్నాలుగు శతాబ్దాల క్రితమే ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం జరిగిన చరిత్రాత్మక పోరాటం మొహరం. మొహర్రం జరిగే పది రోజులు విషాద దినాలే కాని ఎంతమాత్రం పర్వదినాలు కావు. సాస ఆరు మూడు రెండులో మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పరమపదించారు. ప్రజలు ప్రజాస్వామ్య రీతిలో తమ ప్రతినిధుల్ని ఖలీఫాలను ఎన్నుకోవాలి. హజ్రత్ అబూబకర్ సిద్దీక్, హజ్రత్ ఉమర్, హజ్రత్ ఉస్మాన్, హజ్రత్ అలీ ఈ విధంగా ఎన్నికైన ఖలీఫాలే. ఇమాం హసన్, ఇమాం హుసైన్ ఇరువురు దైవ ప్రవక్త మహమ్మద్ స మనవలు. హజ్రత్ అలీ తనయులు. హజ్రత్ అలీ తరువాత ప్రజలు ఇమాం హసన్ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు. అప్పుడు సిరియా ప్రాంత గవర్నర్ మావియా. అతనిలో అధికార దాహం పెరిగింది. కత్తితో రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నాడు. యుద్ధం ప్రకటించి ఇమాం హసన్ను గద్దెదించాలనుకున్నాడు. యుద్ధంలో పాల్గొంటే అమాయక సోదర ప్రజలు ప్రాణాలు కోల్పోతారనే బాధాతప్త హృదయంతో రణ నివారణ కోసం ఇమాం హసన్ ప్రజలు తనకు కట్టబెట్టిన పదవిని త్యజించారు. మావియా కుట్ర ఫలించింది. అయితే కొద్ది వ్యవధిలోనే హసన్ విషప్రయోగానికి గురై హతులయ్యారు. నిరంకుశంగా మావియా తన కుమారుడు యజీద్ను రాజ్యాధికారిగా అనంతరం నియమించాడు. ఇస్లామీయ ధర్మశాస్త్రాన్ననుసరించి సంప్రదింపులే సమస్యల విమోచనకు మార్గాలు. చర్చల కోసం ఇమాం హుసైన్ రాజధాని కుఫాకు బయల్దేరారు. యజీద్కు విషయం తెలిసింది. పాషాణ హృదయుడైన అతడు ఇమాం హుసైన్ను మార్గం మధ్యలో అడ్డుకుని లొంగదీసుకోవడానికి సైన్యాన్ని పంపాడు. ఇమాం పరివారాన్ని కర్బలా అనే చోట అడ్డగించి యజీద్ను రాజుగా అంగీకరించమని సైన్యాధిపతి హెచ్చరించాడు, లేదా యుద్ధానికి సిద్ధపడమన్నాడు. మిత్రులు, కుటుంబ సభ్యులు, స్త్రీలు, పిల్లలు కలిసి మొత్తం డెబ్బై రెండు మంది ఇమాం హుసైన్ వెంట ఉన్నారు. పది రోజులు యుద్ధం జరిగింది. ఇమాం హుసైన్ పరివారం స్వల్పమైన వీరోచితంగా పోరాడి అసువులు బాసింది. పదో రోజు హుసైన్ ఒక్కరే మిగిలారు. సందర్భంగా అన్నానురు.
ఇక్కడ వినాయకుడు కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా నలభై యాభై.
టి సింధు గారు, ప్రెసిడెంట్ గారు, దినేష్ యాదవ్ గారు.
గుడి కట్టించారు. ఇంకా కొన్ని గుళ్ళు బాకీ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు నా పీరియడ్లో కూడా కట్టించేస్తాను. ఎందుకంటే ప్రతి కుల సంఘానికి కట్టించిన ఘట్కేసర్ గ్రామంలో. దీనికి కూడా ఈ లాల్ బహదూర్ యువ స్మారక దానికి తప్పకుండా నా వంతు ఐదు లక్షల రూపాయలు ఇస్తా. తప్పకుండా పర్ఫెక్ట్గా ఇది మంచిగా మనం కట్టుకుందాం, యువకుల కోసం, రాబోయే యువకుల కోసం మంచిగా కట్టుకుందాం. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
చేస్తా ఉన్నారు. యాభై యాభై రెండు నుంచి ఇప్పుడు అంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు అయింది. డెబ్బై నాలుగు సంవత్సరాల కింద ఒక సంఘం ఏర్పాటు కావాలి. ఆ సంఘంలో ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ పెద్దలకు వచ్చిందో మరి వాళ్ళందరూ కూడా మనం పేరు పేరున ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఆ కార్యక్రమానికి నాతో పాటుగా వచ్చినటువంటి అభివృద్ధి కుంటుపడ్డదని చెప్పి చాలా మంది కోరిక కోరుతూ ఉన్నారు. మొన్న.
అది మీద నొత్తలేదు, మీటింగ్ పెట్టి మేము చేసి మేము చేయదని అందుకనే రాబుద్ది అవుతలేదు. ఈనాటి సమావేశం లాల్ బహదూర్ సంఘం యొక్క భవన నిర్మాణానికి పునాది రాయి వేసుకోవటానికి ఏర్పాటు చేసిన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి బండారు శ్రీను గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జంగయ్య యాదవ్ గారు, మల్లారెడ్డి వచ్చిండు అర్జెంటు చెరువు కట్టలు ఏడున్నాయి, చెరువు పక్క కొందాం దాన్ని ఈ సంఘ సభ్యులు పావుని జంగయ్య గారు, మహేష్ గారు, మరి యాదగిరి గారు, ఎవరి పేరు పెట్టుకుంటే వాళ్ళ సంఘం పైసలు ఏమన్నది అది ఆటోమేటిక్ అయిపోతుంది. వద్దు ఆయనకు తక్కువ ఆయనకు ఆయనకు ఇప్పుడు రాఘవరెడ్డి ఆయనే జపం చేసి చేసి పూజ చేసిండు. మీరు దిగి కొబ్బరికాయ కొట్టారు, మీ పేరు నిలబడాలంటే ఎవరు అడగవలసిన అవసరం లేదు, దానంతరం వస్తారు. ఇక లాల్ బహదూర్ శాస్త్రి యొక్క లాల్ బహదూర్ సంఘం యొక్క సభ్యులను గౌరవిస్తూ వారు గతంలో చిన్న చెరువు దగ్గర ఒక శ్మశాన వాటికను ఏర్పాటు చేసుకోవాలన్నప్పుడు అన్ని కుల సంఘాలు సమిష్టిగా పనిచేసి ముందుకు వచ్చినాయి. కానీ కొన్ని సంవత్సరాల వెనుక యాద్ చేసుకొని ఈనాడు సన్మానం చేస్తున్నందుకు ప్రత్యేక అభినందిస్తున్నాను. దానికి కూడా ఒక కారణం ఉంది. అయ్యా ఇప్పుడు చేసినా మర్చిపోయాం, కానీ ఇప్పుడు కూడా మొదలు పెట్టాం. మరి ఇప్పుడు దీని సంగతి ఏంటో తెలుసాలి, మీరు అందరూ రావాలి, మీరు సన్మానం పొందాలి. పొందిన తర్వాత మా భక్తికి వృత్తా భక్తి మీరేమైనా సహాయం చేయాలని ఆలోచన వరకు చేసినందుకు వాళ్ళు అభినందిస్తున్నారు. ఎందుకంటే కనీసం కొన్ని రోజులకైనా మరి యాద్ చేసుకొని మరి కార్యక్రమాన్ని ఒకటి పూర్తి చేసినాం. భవిష్యత్తులో ఈ కార్యక్రమం పూర్తి చేస్తే దీని ద్వారా ప్రజలకు కానీ అట్టడి వర్గాల ఆలోచనతో చేసినందుకు అభినందిస్తున్నారు. ఇప్పుడు మీరు సీటు మీద కూర్చోబెట్టి మాకు ఏమైనా ఇచ్చిపోతారా అనుకోము.
అయినప్పటికీ ప్రభుత్వం నుంచి డబ్బులు మంజూరు చేయని నేను.